Hi, hello, welcome to Vijay Hunter channel. ఈరోజు ఒక ముఖ్యమైన రోజు. అది మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలీదు. ఈరోజు sisters day. మనం మదర్స్ డే రోజున మదర్స్ని, అలాగే ఫాదర్స్ డే రోజున ఫాదర్స్ని, డాక్టర్స్ డే రోజున డాక్టర్స్ని, టీచర్స్ డే రోజున టీచర్స్ని ఎన్నో రకాలుగా గౌరవిస్తాం. అలాగే సన్మానాలు జరుపుకుంటాం. ఎన్నో బహుమతులను వాళ్ళకి అందజేస్తాం. అంటే దీనికి అర్థం మనకి వారిపై ఉన్న గౌరవాన్ని, ప్రేమని మనం చూపిస్తాం. ఇప్పుడు నేను చెప్పాలనుకునే విషయం ఏంటంటే, ఒక భార్యగా, చెల్లిగా, అక్కగా, తల్లిగా ఆడవారిపై ఎంతో గౌరవం చూపించే మగవారు మన సమాజంలో ఉన్నారు. అలాగే ఆడవారిపై అత్యాచారాలకు లోనై క్రూరాతి క్రూరంగా ఆడవారిని అత్యాచారాలు చేసి వేధించే మగ మృగాలు మన సమాజంలో ఉండడం మనం ఎంతో దురదృష్టకరమని మనం చెప్పుకోవాలి. దయచేసి అర్థం చేసుకోండి. sisters day రోజున సిస్టర్స్కి మీరిచ్చే బహుమతులు ముఖ్యం కాదు, వారికి మీరిచ్చే గౌరవం, అలాగే వెనుక మీరున్నారనే ధైర్యం ఆడవారికి చాలా చాలా ముఖ్యం. sisters day రోజు అయినా మనం మార్పు తెద్దాము. ఆడవారిపై జరిగే అత్యాచారాలను నశింపజేద్దాం. ఈ వీడియో చూసైనా సమాజం మారుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.